మీ అదర్వైజ్ మీరు మీ wife me moment.
Sir, we're divorced, so.
That's what I'm asking. Why it happened, sir?
<laughs>
అంటే మీరు you're a cool guy, down to earth person. మీకేం పెద్ద రిఫ్లెక్సెస్ లేవు, ఇగో లేదు, వెర్టికల్ ఇది లేదు, ఏం లేవు, మీరు తాగరు, సిగరెట్ కాల్చరు, ఏం లేదు.
బ్యాడ్ హ్యాబిట్స్ లేదు. I'm not womanizer. So <laughs>
అది నాకు that that really surprises me, sir.
then ఎలా ప్రాబ్లం వస్తుంది
ఇప్పుడు ఏమైనా ఉంటే మన సినిమా ఇండస్ట్రీలోని ఏదైనా అదర్వైజ్ రిలేషన్స్ ఉన్నవాళ్ళు, లేకపోతే అదర్వైజ్ బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్న వాళ్ళ దగ్గర ఇలాంటి ఇష్యూస్ జరగడం అన్నది మనకు తెలుసు. బట్ మీకు జరగడం ఏంటి అన్నదే నాకు ఎప్పుడు మిలియన్ డాలర్ క్వశ్చన్ సార్. ఇప్పటి వరకు నాకు అవకాశం రాలేదు మిమ్మల్ని అడగడానికి.
సార్, చాలా మంది
మనం ఎంత క్లోజ్ అయినా అడగలేకపోయినాను, టైం రాలే.
అవును sir, and I have not said this in the interview. See, we're divorced for almost 8 years now.
Yes sir.
But when people ask me, I avoid the question.
Yes sir.
But to you, since you are close to me and I feel I want to tell. <laughs> I don't know why.
Sir sir.
Sir, లైఫ్లో మోస్ట్ ఇంపార్టెంట్ ఏం తెలుసా సార్? Respect sir. అది లేదంటే there's nothing, sir. Respect is very important, especially in a relationship. Respect is the most important thing. Without food I can be, without love I can be, but without respect it becomes. అంటే నేను నా wife, we're best friends, and then love came. Then my mother said, "No, you will not marry her." So because she said no, I wanted it more.
Yes.
When you say no, no, నాకు కావాలి. So I kept on fighting, fighting, fighting for it, and I married her. But ఏంటంటే that friends మధ్య ఏ ఏంట్రా, ఏ ఏం చేస్తావు నువ్వు అలా అంటుందిగా, అది మారాలి. ఫ్రెండ్ నుంచి వైఫ్గా మారాలి.
వైఫ్ కుమార్.
She didn't change. ఏదైనా సినిమా చూస్తే ఏంట్రా ఇది చండాలంగా ఉంది ఎందుకు? సంక్రాంతి చూసి నన్ను తిట్టింది, "Why you do films like this? A super hit cinema, what comedy తెలుసా?" You understand?
Sankranti character నచ్చలేదా?
<laughs> నచ్చలేదు. She's like that. పెళ్లి సినిమా నచ్చలేదు.
అయ్యయ్యో.
She's like, check, what are you? So I'm like that.
You're shocked.
ఆ మిస్అండర్స్టాండింగ్ ఉంటుంది కదా, అలా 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 పోయి, and all the time we're fighting. In front of my son we're fighting. Then I went away, I took another house, I was staying separate. And then when I come back again we're fighting. ఒక హాఫ్ అన్ అవర్ కూర్చొని మాట్లాడితే it ends with some argument.
అయ్యయ్యో.
You're cool guy.
So then I said, okay, fine, the best thing, you live your life, I will live my life అని సెపరేట్.
మీది ఎప్పుడు తప్పు అనిపించలేదా మీకు?
ఏదండి?
ఈ డైవర్స్ ఆస్పెక్ట్లో ఇప్పుడు అన్ని ఆవిడవే తప్పులాగే కనిపించాయా?
కాదు కాదు సార్, నా తప్పు కూడా ఉంది.
మీవేం తప్పులు ఏంటది?
See, okay, so what is not respect? Everything else okay, no? రెస్పెక్టే కదా, ఎవరు తెలిసింది respect. If you don't respect me, your family will not respect me, my friends will not respect me. ఒక ఇంటర్వ్యూకి వెళ్ళాం సార్. సో రా రా, నువ్వు కూడా రా. I will not come. రా రా please sir, very close friend. And ఆ కాన్సెప్టే నాది. ఓకే, సో ఏంటంటే సెలబ్రిటీస్ తీసుకొచ్చి మీ వెడ్డింగ్ వీడియో ఉంది కదా, అది ప్లే చేస్తారు. ఇప్పుడు ఈ వెడ్డింగ్ వీడియోస్లో చూడండి ఎవరు వచ్చారు మీ వెడ్డింగ్, సో దాని గురించి మాట్లాడతారు. ఈ కాన్సెప్టే నాది. సో ఆ ఛానల్ అది వెరీ పాపులర్ చేస్తారు సార్. మీరు లేదంటే నేను ఫోర్స్ చేసి తీసుకెళ్ళాను. సో ఆ కంపేర్ చేసిన అమ్మాయి చెప్పింది, madam, how is it to be married to a handsome and good looking and sexy and very good body, ఇలాంటి ఒక హ్యాండ్సమ్ వాళ్ళని మీరు లవ్ చేసి పెళ్లి చేసినారే. ఒక్క నిమిషం, ఎవరి గురించి మాట్లాడుతున్నావు? ఇతను హ్యాండ్సమ్ ఉంటావా నువ్వు అంటుంది. ఆ అమ్మాయి షాక్ అయిపోయింది. And she means it. So అంత సీన్ లేదు, ఓకే, అంత నార్మల్. నువ్వేంటి అంత బిల్డప్ ఇస్తున్నావు? అమ్మాయి దాన్ని నేను కామెడీ అదే అదే ఏంటి ఏంటి నీ గురించి ఇంత ఫాల్స్గా నిన్ను ప్లేస్ చేస్తుంది? ఫాల్స్గా I am good looking కదా, నాకు సిక్స్ ప్యాక్ ఉంది, నేను ఇంత అందంగా ఉన్నాను కదా, రబిష్ అని వెళ్ళిపోయింది. You understand? So షూట్.
ఇది షూటింగ్లోనే?
సో అది okay, fine, she's like that. See sir, అందరికీ మనం నచ్చాం కదా.
బట్ వైఫ్కి నచ్చకపోవడం ఏంటి?
నచ్చము.
అది కూడా love marriage.
So I could have said, okay, fine, so what, she doesn't like me, but she loves me, no? So I could have give and take misfire అయింది.
Okay. Is she now separately living with the boy or boy is with you?
Yeah, no, because I'm traveling a lot, so he's there and we have a caretaker, we have a nice setup.
She is
So
So you are living separately, that's but
I look after them. I've divorced them, but I look after them.
Divorce అయిపోయినా కూడా?
ఆయన తర్వాత కూడా I've given them a house. Every month I send this much money and I deposit this much money in my son's future thing. So like this, all that is there. Just that I'm away, that's all.
Okay. So you did not again get into any relationship with anybody?
I tried, but it didn't work out. So
Or did not try, did not work out?
no, <laughs> I don't know, sir.
ఏంటిది అసలు?
Maybe I'm unlucky in love. Some people are lucky, some people are not lucky.
It's a very surprising angle.
I know.
Prithvi is such a flamboyant, lovely person with all the handsome look, unlucky in love.
Lovable person, <laughs> flamboyant, lovable person, <laughs> unlucky in love.
Oh, very very Disheartening to know this. But coming back to your career and all that, అంటే ఫ్రెండ్స్, సొసైటీ, ఫ్యామిలీ మెంబర్స్ వీళ్ళందరూ కూడా, లేకపోతే కెరీర్లో కో యాక్టర్స్ వీళ్ళందరూ కూడా కాలేజ్ డేస్ లెవెల్లోని మీకు ఎక్కువగా మీ కెరీర్ గ్రోత్కి కానీ మీ సక్సెస్కి కానీ ఒక మారల్ సపోర్ట్ ఇచ్చి ఎస్ you can do రా, you can do అని చెప్పిన వాళ్ళు గురించి చెప్పాలంటే ఎవరండి? ఫ్రెండ్సా, ఫ్యామిలీయా?
నా ఇంట్లో ఒక పెద్ద మిర్రర్ ఉంది, అది సార్.
మీరు చూసుకుంటే
I am my family, I am my motivation, I am my inspiration. ఇది ఆనెస్ట్.
మన
because everybody else వాళ్ళకి వాళ్ళ లైఫ్ ఉంటుంది, వాళ్ళకి వాళ్ళ రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. So they will come and they will go like clouds, passing clouds. But the harsh reality ఏంటంటే you your self, అంతే.
మీరు చెప్పిన దాని ప్రకారం రైట్ ఫ్రమ్ your childhood తీసుకుంటే మీరు ఆల్ the while అప్పటి నుంచి క్రికెట్ బాల్ తీసుకొచ్చి మీ ఫాదర్ వేసిన దగ్గర నుంచి టిల్ డేట్ మీరు ఒక లోన్లీ పర్సన్ లా కనిపిస్తున్నారు నాకు.
Not out of choice, అలా అయిపోయింది. But I don't like to be alone, but I'm alone.
But you're not alone of course. మేము అందరం మిమ్మల్ని ఎంతో లవ్ చేస్తాం, ఇండస్ట్రీ లవ్ చేస్తుంది అండ్ డైరెక్టర్స్,
అదే సార్ చెప్తారు కదా, God if he closes one door, he opens window. So My happiest moment is when I go to shooting.
Another window.
అందరికీ సార్ ప్యాకప్ అంటే ప్యాకప్పా వెళ్ళిపోదా, నాకు ప్యాకప్పా ప్యాకప్పా అయిపోయిందా, ఓకే రేపు మళ్ళీ కలుద్దాం. I feel sad. So I love shooting. I love that is my family. They are my fan. I'm very happy at shootings. They people say sir మీ స్పాట్లో లేదంటే బోర్ కొడుతుంది సార్ అంటారు. So I'm there. You won't believe, like Arjun son of Vyjayanthi, direction team introduce చేస్తానని డైరెక్టర్ పృథ్వీ రండి అంటారు, out of habit. Sir direction team introduce చేస్తారు because I was, that is my family.
You are loved so much.
You know, so what love I didn't get from family and friends, I get it in my career and in my work.
Really, as Chaplin said, life is comedy at long shot
<laughs> Tragedy in a close up.
and life is tragedy at close shot. Close shot. Yes.